ఉన్నానండి. కొంచెం పిలిస్తే ఒక పద్మాపద్మావత్యాః విజ్ఞప్తి. మధ్యాహ్నం ఒంటి గంటలకు శ్రీ సీతారామనే స్వామి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం సరిపోతుంది. ఒకటి ఉండాలి కదా, మనం ఇంత చేస్తున్నాం. జై బోలో రామచంద్ర మహారాజుకి జై బోలో రామచంద్ర. మా హారతి నమస్కార ప్రసాదాలన్నీ కూడా బయటనే ఇస్తున్నారు. అయోధ్య పంచనక్షత్రంలో ఏమైనా ప్రయాణాలు అధిక సంఖ్యలో ఈ యొక్క రోచనో రోచమానో శోభనో శోభమాన కళ్యాణ సత్యానుసంత యజమానస్య కామాః శీఘ్రమేవ సీతారామనేశ్వర.
చేస్తాడు. స్నేహం కోసం తాను స్నేహితులు ఎలా ఉండాలో చెప్పడానికి సుగ్రీవుడు రాముని యొక్క జీవిత వృత్తాంతం తెలుసుకోవాలి. అలాగే శ్రీరామచంద్రుడు దండకారణ్యంలో వెళుతూ వెళుతూ ఇక్కడ ఉన్నటువంటి మాధవరంలో కూడా వస్తాడు. మాధవరంలో వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అక్కడ రామలింగేశ్వర ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. గురిజాల తర్వాత వస్తాడు. ఫస్ట్ ఈ బాలాజీ రాంపురంలో రాంపురంలో ఒక విగ్రహం ప్రతిష్ఠిస్తాడు. అదైన తర్వాత మళ్ళీ వస్తూ మాధవరం దాటి మంత్రాలయంకి వస్తాడు. మంత్రాలయంలో కూడా పాత మంత్రాలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. అలాగే నడుస్తూ వస్తూ గురిజాలకు వస్తాడు. గురిజాలలో కూడా అక్కడ ఇసుకలింగాన్ని పెట్టి పూజ చేస్తాడు. ఈ ప్రాంతంలో శ్రీరామచంద్రుడు పర్యటించాడు, నడయాడాడు. ఇది ఎంతమందికి తెలుసు? రాముడు పుట్టక మునిపే ఉన్న విగ్రహం ఇక్కడ ఉంది. కనుక ఈ శుభదినాన ఇలాంటి విషయాలు మీతో పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి నటరాజు గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
అయోధ్యలో శ్రీ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ ప్రయుక్త సందర్భంగా శ్రీ సీతారామనే స్వామి దేవస్థానం నందు ఉదయం ఆరు గంటలకు వయాది పంచామృత అభిషేకము, తదనంతరం పుష్పార్చన, తర్వాత అలంకరణము, మహామంగళారతి, తదనంతరం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమము మరియు సాయంత్రము నాలుగు గంటలకు పల్లకి ఊరేగింపు ఉత్సవం ఉంటుంది. కావున ఈ యొక్క శోభాయాత్ర వచ్చేసి సాయంత్రము నాలుగు గంటలకు ప్రారంభించి ఈ యొక్క శోభాయాత్రని ఊరేగింపు ఉత్సవంగా అధిక సంఖ్యలో జనాలు పా- పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్. సుదర్శన శర్మ స్వామి దేవస్థానము, ఎద్దుల మార్కెట్, ఎమ్మిగనూరు.
జై శ్రీరామచంద్ర ప్రభువుకి. ఈరోజు కార్యక్రమము ఉదయం నుంచి అభిషేకము, పూ- పూజ, పూల అలంకరణ, ఊరేగింపు, అన్నదాన కార్యక్రమము ఒంటి గంటకు స్టార్ట్ అవుతున్నది. ఊరేగింపు కార్యక్రమము మూడు గంటలకు స్టార్ట్ అవుతున్నది. కావున అందరూ ఆశీర్వదించి మమ్మల్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
విశ్వ హిందూ పరిషత్ తరఫున అయోధ్యలో రామ మందిరం మొదలుపెట్టారు. మన దేశం కోసం ఎంతమంది త్యాగాలు చేశారో అయోధ్య కోసం కూడా అంతమంది త్యాగాలు చేశారు మన హిందువులు. దీనికోసం ప్రతి ఒక్కరూ ఒక పండగలా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీ.